Hello everyone, welcome back to our channel Veni creations. Friends, ఈరోజు వీడియో అంటే ఇప్పటికే అర్థమైంది కదా. ఈరోజు collection అయితే మనము కంటే collection, that too in below thirty గ్రామ్స్లో ఉన్న కంటే కలెక్షన్ని చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా మనకి సోమాజిగూడ బ్రాంచ్ lalithajewellery యొక్క collection అనమాట. మీకు ఒక్కొక్కటిగా డీటెయిల్గా వాటి వెయిట్ డీటెయిల్స్ అనేవి చూపిస్తాను కనుక క్లియర్గా ఉంటుందని అనుకుంటున్నాను. collection అయితే చాలా బాగుంది. అండ్ నేనైతే లలితా జ్యువెలరీలో కంటే collection అనేవి ఇంతకు ముందు కూడా చూసాను కానీ బట్ ఇంత మంచి collection అయితే ఎక్కువగా లేవన్నమాట. బట్ ఇప్పుడు collection అయితే చాలా బాగున్నాయి. And that too in budget friendly అని చెప్పుకోవచ్చు. బిలో థర్టీ గ్రామ్స్లోనే మనకి కంటే collection అనేది అవైలబుల్గా ఉన్నాయి. ఇన్ డిఫరెంట్ ప్యాటర్న్స్ మీకు ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ గ్రామ్స్ నుంచి ఉన్నాయి. కానీ ఇలాగా ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఎయిట్ ఈ రేంజ్లో అయితే collection అనేది కొంచెం ఎక్కువగా కనిపించింది అనమాట. చూపిస్తాను ఒక్కొక్కటిగా, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ collection కనుక నచ్చినట్లయితే జస్ట్ ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. నేను ఆల్రెడీ మన ఛానల్లో కంటే కలెక్షన్ని షేర్ చేసుకున్నాను. పర్టికులర్గా lalithajewellery collection కోసం అడిగారు కనుక నేను ఈ వీడియో అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. I hope మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఓకేనా? మనం చూస్తున్న ఫస్ట్ డిజైను యాంటిక్ పాలిష్లో వచ్చిన బ్యూటిఫుల్ కంటే. అండ్ కంటే డిజైన్ అనేది కూడా మరీ బ్రాడ్గా కాకుండా సింపుల్గా వచ్చింది. అండ్ వెయిట్ అనేది కూడా మీకు ఇక్కడ క్లియర్గా లేదు, నేను క్లియర్గా మళ్ళీ చూపిస్తాను. ట్యాగ్ అనేది వెయిట్ అనేది క్లియర్గా ఉంటుంది. ఆల్రెడీ మెన్షన్ చేసినట్టు మ్యాక్సిమం collection అయితే మనకి బిలో థర్టీ గ్రామ్స్లోనే ఉన్నదనమాట. అండ్ లక్ష్మీదేవి పెండెంట్ అనేది కూడా చాలా డీటెయిలింగ్ nakshi వర్క్ అనేది మనం చూస్తున్నాము. విత్ డ్యూయల్ పెండెంట్తో వచ్చింది. పైన ఒక పెండెంట్ చిన్న స్టోన్ పెండెంట్ వచ్చి వాటి కింద మనకి లక్ష్మీదేవి పెండెంట్ అనేది కొంచెం హెవీగా ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, లుక్ అయితే చాలా బాగుంది. అండ్ దీని యొక్క వెయిట్ అయితే మనకి net weight twenty seven grams change వచ్చింది. గ్రాస్ థర్టీ గ్రామ్స్లో ఉంది ఈ బ్యూటిఫుల్ కంటే అనేది. సో పర్టికులర్గా ఈ వీడియోలో అయితే నేను ఓన్లీ కంటే కలెక్షన్ని షేర్ చేసుకుంటున్నాను. మీకు సైడ్లో ఏవైతే మినీ necklace ల యొక్క collection కనిపిస్తుందో సపరేట్ వీడియో అనేది వాటి మీద కూడా షేర్ చేసుకుంటాను. అండ్ వాటి కోసం కూడా రిక్వెస్ట్లు ఉన్నాయి కనుక సపరేట్ వీడియో అనేది చేస్తాను. ఈ వీడియోలో నాకు కంటే collection బాగా నచ్చింది. అండ్ ఆల్రెడీ మనము నెక్లెస్లు ఈ టైప్ ఆఫ్ collection మనం చూసాము. బట్ కంటే అనేది ఫస్ట్ టైం కనుక ముందైతే ఈ సపరేట్ వీడియో అనేది ఇక్కడ చేస్తున్నాను. నెక్స్ట్ ప్యాటర్ను ఇదైతే చాలా బాగుంది. అండ్ latest ట్రెండీ డిజైన్ అనమాట. కంటే అనేది బ్లాక్ థ్రెడ్ ర్యాప్ చేసినట్టు వచ్చింది. లోపటంతా మనకి gold వచ్చి వాటిపైన ఇలా బ్లాక్ థ్రెడ్ అనేది ర్యాప్ అయ్యి వచ్చింది అనమాట. ఫుల్ ఆఫ్ సీజెడ్ స్టోన్ వర్క్తో వచ్చింది. ఇదైతే మనకి twenty four or twenty two గ్రామ్స్లో ఉందనమాట. ఎట్ ప్రెజెంట్ అయితే మనకి ఈ టైప్ ఆఫ్ కంటే అనేవి చాలా సింపుల్గా ఓన్లీ కంటే అనేది కూడా యూస్ చేస్తున్నారు. అండ్ పెండెంట్ అనేది కూడా డిటాచబుల్ కనుక బాగుంది.
అండ్ నెక్స్ట్ వన్ ఇది అయితే మనకి స్టార్టింగ్ చూసిన లానే లక్ష్మీ పెండెంట్తోనే వచ్చింది. బట్ వీటిలో డిఫరెన్స్ ఏంటి అనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఇది మనకి డిటాచబుల్ ప్యాటర్న్లో వచ్చిన కంటే అనమాట. డిటాచబుల్ ప్యాటర్న్ ఎలా వచ్చింది అనేది కూడా మీకు బ్యాక్ సైడ్ క్లియర్గా చూపిస్తాను. సో వెయిట్ అయితే చూస్తున్నారు కదా, net weight thirty four grams వచ్చింది. ఎందుకంటే ఇది కంటే అనేది కొంచెం థిక్గా వచ్చిందనమాట. ఫస్ట్ చూసింది అంతా మొత్తం అంతా కూడా ఒకే సైజులో వస్తే ఇది మనకి నెక్ దగ్గరికి వచ్చేది కొంచెం బ్రాడ్గా వచ్చి బ్యాక్ సైడ్కి వెళ్ళేసరికి కొంచెం తగ్గిందనమాట సైజ్ అనేది. చూ సో చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ పెండెంట్. బట్ ఇది మనకి డిటాచబుల్ పెండెంట్. ఈ పెండెంట్ని మనము రిమూవ్ చేసుకొని వేరే బీడ్స్లో కానీ చైన్స్లో కానీ యూస్ చేసుకోవచ్చు. త్రీ హుక్స్ కనిపిస్తున్నాయి కదా, బోత్ సైడ్స్ కంటే అనేది అటాచ్ చేస్తుంది. దాన్ని మనము రిమూవ్ చేసి పెండెంట్ని వేరే వాటిలో కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ మన దగ్గర ఏమైనా సరే వేరే పెండెంట్స్ ఉన్నా సరే ఈ కన్నె ఈ కంటెతో పేరప్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా డిఫరెంట్గా వచ్చింది. ఎక్కువగా మేక్ చేయించుకుంటేనే తప్ప ఇలాగ డిటాచబుల్ ఐటమ్స్ అనేవి మనము పర్టికులర్గా స్టోర్స్లో అనేది చూడడం కష్టము. అలాంటివన్నీ కూడా మనము మేక్ చేయించుకుంటేనే వస్తాయి. బట్ ఇక్కడ మనకి ఇలా డిటాచబుల్ ప్యాటర్న్లో వచ్చింది కనుక చాలా బాగుంది. టూ త్రీ వేస్లో మనం వాటిని యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్యాటర్ను ఇది కూడా మనకి వితౌట్ గాడ్ ఐడల్తో వచ్చిన కంటే అనమాట. పైన ఇది కూడా షేప్ మనకి బ్యాక్ సైడ్ కొంచెం థిన్గా వచ్చి నెక్ పైకి వచ్చేసరికి కొంచెం బ్రాడ్గా వచ్చింది కంటే అనేది. Full of C Z work with pearl హ్యాంగింగ్తో వచ్చిందనమాట. అండ్ దీని యొక్క వెయిట్ కూడా ట్వంటీ సిక్స్ గ్రామ్స్ చేంజ్లోనే వచ్చింది. కింద బీడ్స్ అనేవి గ్రీన్ బీడ్స్ అనేవి హ్యాంగింగ్ అవుతూ, బిఫోర్ చూసిన ఐటమ్కి వైట్ స్టోన్ అనేది ఎక్కువగా హైలైట్ అయితే దీనికి గ్రీన్ అండ్ పింక్ స్టోన్ అనేది ఎక్కువగా హైలైట్ చేశారు. ఇది కూడా ఇంచుమించు మనకి అదే వెయిట్ బిలో థర్టీ గ్రామ్స్లోనే వచ్చింది. ట్వంటీ సెవెన్ గ్రామ్స్ చేంజ్లో వచ్చిందనమాట. కింద పర్ల్ విత్ గ్రీన్ బీడ్స్ అనేవి హ్యాంగింగ్ ఇచ్చారు. And next pattern Lakshmidevi pendant రావడం వల్ల చాలా లుక్ అనేది చాలా హెవీగా వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకి డిటాచబుల్ ప్యాటర్న్లోనే వచ్చిందనమాట. కంటే కూడా చాలా యూనిక్గా ఉంది. కింద ఓన్లీ పర్ల్స్ అనేవి హ్యాంగింగ్ ఇచ్చారు. ఇది మనకి ట్వంటీ ఎయిట్ గ్రామ్స్ చేంజ్లో వచ్చింది. పెండెంట్ అనేది కొంచెం బిగ్ సైజ్లో ఉందనమాట. మీరు చూస్తేనే బిఫోర్ చూసిన వాటికి దీనికి మీకు సైజ్ అనేది ఐడియా అయిపోతుంది. హ్యాండ్ పై పెట్టి చూపిస్తున్నాను కదా, సైజ్ అయితే మీకు క్లియర్గా అర్థమవుతుందని అనుకుంటున్నాను. చాలా బాగుంది, నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. అండ్ బ్లాక్ థ్రెడ్ ఐటమ్ కూడా బాగుంది. సో collection అయితే మ్యాక్సిమం మనకి below thirty grams, one or two items మాత్రం నాకు బిలో ట్వంటీ గ్రామ్స్లో కనబడ్డాయి. బట్ అవి అంత లుక్ అయితే రాలేదు, because pendant హెవీగా వస్తే కంటికి అనేది లుక్ అనేది బాగుంటుంది. సో ఇక్కడ చూసినవన్నీ కూడా మనకి ఇంచుమించు twenty five to twenty eight గ్రామ్స్లో వచ్చిన collection అనమాట. నేను మెన్షన్ చేస్తున్నది మీకు నెట్ వెయిట్, గ్రాస్ వెయిట్ అనేది కొన్నిటికి థర్టీ, కొన్నిటికి థర్టీ టూ, థర్టీ ఫోర్ ఇలా ఉన్నాయి.
సో ఈ రోజున్న గోల్డ్ ప్రైస్ బట్టి నేను వెయిట్ అయితే మెన్షన్ చేస్తున్నాను కనుక మీరు చెక్ చేసుకున్నారు అంటే మీకు ఒక ఐడియా అయిపోతుంది. అండ్ వీటి మీద వేస్టేజ్ అయితే మనకి డిపెండ్స్ ఆన్ డిజైన్ వేస్టేజ్ అనేది మారుతుంది. ఎయిటీన్ టు ట్వంటీ పర్సెంట్ దీంట్లో మనకి వేస్టేజ్ అయితే ఉందన్నమాట. ఇదే ఉంటుందని కాదు, డిపెండ్స్ ఆన్ మేకింగ్ మనకి వేస్టేజ్ అనేది కూడా మారుతూ ఉంటుంది. ఇలా మ్యాట్ ఫినిష్ nakshi ప్యాటర్న్కి అయితే ఒకలా ఉంటుంది and gold finish machine cut ఐటమ్కి అయితే ఒకలా ఉంటుంది. ఇలా డిపెండ్స్ అనమాట. హ్యాండ్ మేడ్ ఐటమ్కి అయితే ఒకలా, ఇలా డిపెండ్స్ మనకి వేస్టేజ్ అనేది మారుతూ ఉంటుంది. అండ్ చాలామంది ఏ స్టోరు ఎక్కడ collection అని అడుగుతున్నారు. నేను స్టార్టింగ్లోనే మెన్షన్ చేస్తున్నాను అండ్ వీడియో మధ్యలో కూడా మెన్షన్ చేస్తున్నాను. మీరు స్కిప్ చేసి చూడడం వల్ల డీటెయిల్స్ అనేవి మిస్ అవుతున్నారు. వీడియో అనేది స్కిప్ చేయకుండా మీరు చూసారు అంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది నేను ఏ స్టోర్ యొక్క collection అనేది చూపిస్తున్నాను అనేది. అండ్ వెయిట్ డీటెయిల్స్ అనేవి కూడా క్లియర్గా ట్యాగ్ చూపిస్తున్నాను అండ్ నేను కూడా చెప్తున్నాను. అయినా సరే వెయిట్ డీటెయిల్స్ కోసము సెకండ్ ఐటెం యొక్క వెయిట్ ఎంత, థర్డ్ ఐటెం యొక్క వెయిట్ ఎంత అని అడుగుతున్నారు. సో మీకు ప్రతిదీ నేను విత్ ట్యాగ్ చూపిస్తూ వెయిట్ అనేది చెప్తున్నాను. ఒకవేళ ఏవైనా ట్యాగ్ అనేది మిస్ అయినా వెయిట్ అనేది క్లియర్గా మెన్షన్ చేయడానికి ట్రై చేస్తున్నాను కనుక మీకు క్లియర్గా ఉంటుందని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవి వాటి collection. I hope ఈ collection మీకు నచ్చిందని అనుకుంటున్నాను. collection కనుక నచ్చినట్లయితే జస్ట్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేసి ఆల్ యాక్టివ్ చేసుకున్నారు అంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మన ఛానల్లో అయితే ఇలా different types of jewellery collection videos అనేవి రెగ్యులర్గా వస్తూ ఉంటాయి కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ ఇవే కాకుండా మీరు ఇంకా ఎలాంటి collection చూడాలనుకుంటున్నారో కూడా కామెంట్లో చెప్తే సపరేట్గా వాటి మీద కూడా ఫుల్ డీటెయిల్ వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ నేనైతే మీతో మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుస్తా మరొక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్తో. Stay tuned guys, thank you for watching, take care, bye.